Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ప్లీజ్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ వసుధార, నా బాధ నా ప్రేమ చెప్పుకునేది నీతోనే కదమ్మా. ఆ దేవ్యానికి మను తండ్రి ఎవరనేది తెలిసిందమ్మా. మహేంద్రని ఒంటరివాణ్ణి చేయడానికి నా మనసు ఒప్పుకోలేదు. మను ఎంత అడిగినా కూడా నేను చెప్పలేదు. కాలేజీని వదిలిపెట్టి రమ్మంటే నా కొడుకు కాదనలేక వచ్చేశాడు. ఆ క్షణం నా కొడుకు పడుతున్న బాధ నేను చూడలేకపోయానమ్మా అని అంటుంది అనుపమ. అప్పుడు వసుధార, ఎందుకు మేడం ఇంత బాధ? మీరు బాధపడుతూ మను గారిని బాధపడుతూ ఇలా ఉండడం అవసరమా? అయినా ఈ రహస్యం అందరికి చెప్తే ఇలాంటి సిచ్యువేషన్ రాదు కదా. అయినా ఇప్పటికైనా మను గారికి నిజం చెప్పండి మేడం అంటుంది వసుధార. అప్పుడు అనుపమ, లేదు వసుధార, తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో అని అంటుంది. అప్పుడు వసుధార, మేడం మను గారికి తెలిస్తే తను సాఫ్ట్గానే రియాక్ట్ అవుతాడు, అంతేకాని మీరు భయపడుతున్నట్టు ఏమి జరగదు మేడం. నేను చేసిన పొరపాటు వల్లే మను తండ్రి ఎవరనేది ఆ దేవయానికి శైలేంద్రకు తెలిసిపోయింది అని చాలా బాధపడుతుంది. అప్పుడు అనుపమ, వసుధార నువ్వేం బాధపడకమ్మా, ఏది జరిగేది ఉంటే అదే జరుగుతుందిలే అని అంటుంది. అంతలోనే అక్కడికి మను అయితే వస్తాడు. వీళ్ళ మాటలైతే వింటాడు. తర్వాత వస్తారా మేడం, వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రండి అని తనైతే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత మను చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ దేవయానికి శైలేంద్రకి నా తండ్రి ఎవరో తెలిసింది, వీళ్ళకి తెలిసి నాకు చెప్పడం లేదు, ఇప్పుడు నేనేం చేయాలో నాకైతే క్లారిటీ వచ్చింది అని తన మనసులో అనుకుంటాడు. శైలేంద్ర రిషి దగ్గరికి వచ్చేసి రిషి అని పిలుస్తాడు. అప్పుడు రిషి ఏంటని అలా పిలుస్తున్నావు అనగానే, అయినా నువ్వు రిషిలా మాత్రమే నటిస్తున్నావు, అంతేగాని రిషివైతే కాదు కదా అనగానే రిషి అవును నేను రిషిని కాదు అని అంటాడు. శైలేంద్ర, మరైతే ఎందుకు తమ్ముడు ఇందాక అలా మాట్లాడావు, నా భార్యను ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను అని నాకే వార్నింగ్ ఇచ్చావు అని అంటాడు శైలేంద్ర. అన్నయ్య నేను అలా మాట్లాడకపోతే మేడంకి డౌట్ వస్తుంది కదా, ఒక్కసారి ఆలోచించు, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర, లేదులే నువ్వు కరెక్ట్గానే చెప్పావు అని అంటాడు రిషి. అవునన్నయ్య ఏదో లెటర్ అంటున్నారు కదా, లెటర్ ఏంటి అని అంటే శైలేంద్ర, అందులో కొంతమంది జీవితాలను మార్చే రహస్యం ఉందిలే అని అంటాడు రిషి. అంత రహస్యం ఏంటన్నయ్య నాతో చెప్పకూడదా అని అనగానే శైలేంద్ర, అవన్నీ నీకెందుకు, కానీ రేపు కాలేజీలో బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాను, నువ్వు ఎవరినైతే ఎండీగా ప్రకటిస్తావో వారికి ఎండీ బాధ్యత అప్పగిస్తారు. నీ మాటకి కాలేజీలో తిరుగుండదు కాబట్టి మా అన్నయ్య శైలేంద్ర భూషణ్ అని నా పేరు అనౌన్స్ చేయి, వారు మారు మాట్లాడకుండా ఎండి బాధ్యతలు నాకు అప్పగిస్తారు. నేను ఎండి బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే మన డీల్ ప్రకారం నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి నిన్ను మీ ఊరికి పంపిస్తాను అని అంటాడు. అప్పుడు రిషి, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఒకవేళ మీరు అనుకున్నది జరగక నన్ను ఏం చేయరని నమ్మకం ఏంటి అని అంటాడు. తమ్ముడు నీకెందుకు అనుమానం వచ్చింది అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, ఏం లేదన్నయ్య, ఆ ఎండి సీట్లో ఎవరుంటే వాళ్ళ జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయంట కదా, ఎందుకంటే మేడం గారు బాధపడుతుంటే నేను చూశాను అని అంటాడు. శైలేంద్ర, నీకేం కాదు తమ్ముడు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుగా వేస్తాను, నేనుండగా ఏ అపాయం కూడా నీ దగ్గర కూడా రాదు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, ఇన్ని రోజుల పరిచయంలో నాకు ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది, నీకెందుకన్నయ్య ఎండి సీట్ అంటే అంత ఇష్టం అని అంటాడు రిషి. ఎండి బాధ్యతలు చేపట్టాలన్నది నా జీవితాశయం, ఆ సీటు కోసం నేను ఎన్ని చేశానంటే అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, ఏం చేశారన్నయ్య, అయినా బాబాయ్ వాళ్ళ జీవితం ఇలా అయిపోవడానికి కారణం నువ్వేనా, ఆ సీటు కోసమేనా ఇదంతా చేసింది అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర, ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు? అయినా ఇది మా ఫ్యామిలీ, ఫ్యామిలీలో ఎవరైనా ఇలా చేస్తారా? ఇప్పుడు రిషి లేడు, వస్తారేమో కాలేజీ నిలబెట్టలేదు. ఇది మా సామ్రాజ్యం, దీన్ని మేము నిలబెట్టుకోవాలి. అయినా ఇవన్నీ నీకెందుకు? నాకు కావాల్సింది నువ్వు చేసి పెట్టు, నీకు కావాల్సింది నేను చేస్తాను. సరే రేపు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా, జాగ్రత్తగా ఉండు అంటాడు శైలేంద్ర. ఇదంతా వసుధార చాటుగా వింటుంది. తర్వాత మను వసుధార అన్న మాటలు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఏంజెల్, ఏంటి బాబా అంతలా డల్గా ఉన్నావు? రిషి వసుధారను కలవలేకపోయానని ఫీల్ అవుతున్నావా? అయినా కాలేజీ వరకు వచ్చావు కదా, ఒక్క అడుగు లోపలికి వస్తే వాళ్ళని కలిస్తే నువ్వు వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు కదా బావా అని అంటుంది ఏంజెల్. అప్పుడు మను, అమ్మ మాట కాదని ఒక్క అడుగు లోపలికి వేయగలిగే ధైర్యం నాకే ఉంటే నా జీవితం ఇలా ఎందుకు ఉండేది ఏంజెల్? ఇప్పటివరకే కాదు, ఇక ముందైనా అమ్మ మాటలు జవదాటను. ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా సరే నేను భరిస్తాను, అంతేగాని నేను అమ్మకిచ్చిన మాటను తప్పను అని అంటాడు. అప్పుడు ఏంజెల్, బావా నువ్వెప్పుడు బాధగా ఉండకూడదు, నీ జీవితం సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఒక విషయం సూటిగా అడుగుతాను, చెప్తావా? నేనంటే నీకు ఇష్టమా అని అంటుంది. అప్పుడు మను, ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు. ఏంజెల్, మనం పెళ్లి చేసుకుందామా? మనిషికి మనిషి తోడుంటే ఎలాంటి బాధలైనా దూరం అవుతాయి. రిషి వసుధారలను చూడు, జీవితంలో ఎవరికి రాని కష్టాలు వాళ్ళకు వచ్చాయి. సమస్యలు దాటుకొని వాళ్ళిద్దరూ ఒక్కటిగా నిలబడ్డారు. రిషి తల్లి దూరమైనప్పుడు చాలా బాధపడ్డాడు. తర్వాత రిషి వసుధారలు ఒకరికొకరు దూరం అయిపోయారు. లోకమంతా రిషి చనిపోయాడని నమ్మింది, కానీ వసుధార నమ్మలేదు. రిషి తన ప్రాణం, మా ప్రేమే మమ్మల్ని ఒకటి చేస్తుందని చాలా గట్టిగా చెప్పింది. అదే నిజమైంది. ఇప్పుడు వాళ్ళు ఒక్కటై చాలా సంతోషంగా ఉన్నారు కదా. మనం కూడా ఎప్పుడు అలాగే సంతోషంగా ఉండాలి బావా. కష్టంలోనూ సుఖంలోనూ మనం కలిసే ఉండాలని నేను అనుకుంటున్నాను బావా, ఏమంటావు అని అంటుంది ఏంజెల్. అప్పుడు మను, ఏంజెల్ నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వు, తర్వాత నా నిర్ణయం చెప్తాను. ఎందుకంటే ఇన్నాళ్ళ నా నిరీక్షణకు, నా ఎదురు చూపులకు ఫలితం దక్కుతుందని నాకు అనిపిస్తుంది. నాకు కావాల్సిందంతా కూడా నాకు తెలిసిపోతుంది అని ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతుంది. అది తెలిసిన తర్వాత నేను మీ పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడి మనం పెళ్లి చేసుకుందాం అని అంటాడు మను. అప్పుడు ఏంజెల్, ఒకవేళ తెలియకపోతే అని అనగానే మను, తెలుస్తుంది ఏంజెల్, ఖచ్చితంగా తెలుస్తుందని నాకు క్లారిటీగా అర్థమవుతుంది అని అంటాడు. ఏంజెల్, కాదు బాబా, ఒకవేళ తెలియకపోతే అప్పుడు పెళ్లి విషయం మర్చిపోతావా అని అంటుంది. మను, ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తావు, పాజిటివ్గా ఆలోచించు. ఇన్నాళ్ళు నాకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు నాకు ఖచ్చితంగా తెలుస్తుంది అంటాడు మను. అప్పుడు ఏంజెల్, ఓకే బాబా సరే నేను అప్పటి వరకు వెయిట్ చేస్తాను అని అంటుంది. తర్వాత దేవేని శైలేంద్ర కలుస్తారు. శైలేంద్ర లెటర్ గురించి మొత్తం దేవేనికి చెప్తాడు. అప్పుడు దేవేని, ఏంటి వసుధారకు లెటర్ గురించి తెలిసిపోయిందా, అసలు ఎలా తెలిసింది అని అంటుంది దేవేని. అప్పుడు శైలేంద్ర, సీసీటీవీ ఫుటేజ్ చూసినట్టుందమ్మా అని అంటాడు. అప్పుడు దేవయాని ఇంకేమైనా అడిగిందా అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, ఏం లేదు, ఆ లెటర్ ఎక్కడుందని అడిగింది. అయినా ఆ లెటర్తో ఏం చేసుకుంటుంది అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవయాని, వసుధారనంత తక్కువగా అంచనా వేయకు, తను చాలా తెలివైంది అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, వసుధార ఆ లెటర్ గురించి మనుకు చెప్తే వాళ్ళిద్దరు కలిసిపోతారని చెప్తుంది, అందుకే నాకు ఒక డౌట్ వస్తుంది, ఈ లెటర్ మనుకి చెప్తే మనకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవయాని, అయినా అవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు, మనం ఆలోచించాల్సింది ఆ రంగా గురించి, అయినా వాడు రేపు అక్కడ రిషి కాదు అని తెలిసి మన పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, నేను వాడికి చెప్పాల్సిందంతా చెప్పాను, తర్వాత వాడు ఏం చేస్తాడో చూద్దాం అని అంటాడు. తర్వాత దేవి అని ఆ రంగ వసుధారతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళడం నాకు నచ్చట్లేదు, అసలు వాడు అక్కడ కరెక్ట్గా ఉంటాడా అని అంటుంది దేవేని. అప్పుడు శైలేంద్ర వాడు కరెక్ట్గా ఉంటే ఓకే, లేదంటే వాడిని చంపేద్దాం, మన పని అయిపోయిన తర్వాత వాడిని ఫినిష్ చేయడమే మన పని, పాపం రంగ అనగానే ధరణి వినేస్తుంది. ఏంటి పాపం రంగ అంటున్నారు, రంగ ఎవరు అని అంటుంది ధరణి. శైలేంద్ర కంగారు పడుతూ ధరణి ఇంకేమైనా విన్నావా అని అంటాడు. అప్పుడు ధరణి ఏం వినలేదండి, రంగా అని మాత్రమే విన్నాను అని అంటుంది. అప్పుడు శైలేంద్ర రంగా నా ఫ్రెండ్ అని అక్కడ కవర్ చేస్తాడు. తర్వాత మహేంద్ర జగతి ఫోటోను చూస్తూ చాలా బాధపడుతుంటాడు. తర్వాత ఇల్లంతా ఒకసారిగా మనసారా చూస్తుంటాడు. అప్పుడే వసుధార అక్కడికి వస్తుంది. మావయ్య ఇల్లంతా చూస్తున్నారేంటి అని అంటుంది. మహేంద్ర ఏం లేదమ్మా, ఇది నిజమేనా, మనం మన ఇంటికి ఇంత త్వరగా వచ్చామా, ఇంకా నమ్మలేకపోతున్నానమ్మా అని అంటాడు. అప్పుడు వసుధార మీరు ఇంకా ఇలాంటి డౌట్స్ అన్ని పెట్టుకోకండి మావయ్య, ఎందుకంటే రిషి సార్ వచ్చారు, ఇక మన జీవితంలో చాలా సంతోషాలే ఉంటాయి అని అంటుంది. అమ్మ వసుధార నువ్వు చెప్పింది నిజమేనమ్మా, నేను కన్న కలల్ని, నేను పొందాలనుకున్న ఆనందాల్ని నా కొడుకు రిషి నిజం చేస్తాడు. అమ్మ వసుధార నువ్వు ఎండి పదవికి రిజైన్ చేసి నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళినప్పుడు నా గుండె ముక్కలైపోయిందమ్మా. అయినా మన చుట్టూ శత్రువులు ఎక్కువ, అయినా నువ్వు మొండిగా రిషిని తీసుకొస్తానని వెళ్ళిపోయావు. ఇలాంటి కఠినమైన పరిస్థితులలో నువ్వు ఒంటరిగా వెళ్ళావు, నీకు ఎలాంటి ప్రమాదం వస్తుందోనని నీ గురించి ఆలోచిస్తూ బాధపడిపోయానమ్మా అని అంటాడు మహేంద్ర. మరి రేపటి వీడియో చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.